Hello friends, welcome back to our channel. సాధారణంగా జంతువులు, అందులోనూ సాధు జంతువులు ఎక్కువగా గడ్డి, ఆకులు, అలమలు తింటూ బతుకుతాయి. మన ఇళ్లలో సాదుకునే సాధు జంతువులు ఆవులు, మేకలు పచ్చగడ్డి తిని బతుకుతాయి. ఇక మేకలు, గొర్రెలు బయట కనిపించే ఆకులు, గడ్డితో పాటు పేపర్లు కూడా తింటుంటాయి. అయితే ఇప్పుడు మీరు చదవబోయే మేక మాత్రం కాగితాలు తిని పరేషాన్ చేసిందంట. అదేంటి కాగితాలు తింటే పరేషాన్ కావడం ఏంటి అనుకుంటున్నారా? మరి ఆ కాగితాలు సామాన్యమైనవి కాదు, రెండు వేల నోట్లు. ఓ మేకకు బాగా ఆకలేసింది. దగ్గరలో తినడానికి ఆకులు, అలమలు ఏమీ కనిపించలేదు. కానీ యజమాని ప్యాంట్ జేబులోంచి ఏవో రంగు కాగితాలు మాత్రం కనిపించాయి. ఆకలి తీర్చుకోవడానికి ఏవైతే ముందరే అని ఆ కాగితాలు తినేసింది. తీరా కాసేపటి తర్వాత దాన్ని గమనించిన యజమాని చూసుకుంటే ప్యాంటు జేబులో పెట్టుకున్న అరవై ఆరు వేల రూపాయలు విలువ చేసే రెండు వేల రూపాయల నోట్లు అన్నీ మేక తినేసిందని తెలిసి లబోదిబోమన్నాడు. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లోని కనోజ్ జిల్లా సిలువాపూర్ గ్రామంలో జరిగింది. సర్వేష్ కుమార్ పాల్ అనే ఆ రైతు ఇంట్లో జరుగుతున్న పనుల కోసం ఇటుకలు కొనేందుకు అరవై ఆరు వేల నగదు జేబులో పెట్టుకున్నాడు. తీరా వాటిని మేక తినేయడం చూసి జాగ్రత్తగా బయటకు తీసే ప్రయత్నం చేసినా కేవలం రెండు నోట్లే బయటకు వచ్చాయి. అవి కూడా బాగా పాడైపోయి ఉన్నాయి. మిగిలిన ముప్పై ఒక్క నోట్లను పూర్తిగా మేక జీర్ణం చేసుకుంది. తాను స్నానం చేస్తూ ప్యాంటు పక్కన పెట్టానని, ఆ ప్యాంటు జేబులోనే డబ్బులున్నాయని సర్వేష్ అన్నాడు. అన్ని రకాల కాగితాలను తినేసే అలవాటున్న మేక ఇప్పుడు డబ్బులు కూడా తినేసిందని, అయితే అది కూడా తన బిడ్డలాంటిదే కాబట్టి ఏమీ చేయలేకపోతున్నానని తెలిపారు. డబ్బులు తిన్న మేకను చూసేందుకు గ్రామంతో పాటు చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా తండోపతండాలుగా సర్వేష్ ఇంటికి వస్తున్నారు. ఆ మేకతో కొంతమంది సెల్ఫీలు కూడా తీసుకున్నారు. ఇది ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.